Welcome back to my channel Lakshmi Vijayesh Vlogs. మరో కొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఈరోజు గోంగూర ఎండ్రాయిలు కర్రీ తయారు చేసుకుందామండి. చాలా బాగుంటుంది. ముందుగా అయితే గోంగూర ఇలా కట్ చేసుకుని ఆకుల్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఒక లీటరు వాటర్ అయితే వేసుకుని పెట్టుకోవాలి. అవి మరిగేటప్పటికి మనం ఇక్కడ వంకాయలు, ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి తీసుకున్నాను నేను. వైట్ వంకాయలు ఉంటే అవి కూడా వేసుకోవచ్చు, ఇవైనా వేసుకోవచ్చు. నా దగ్గర ఈ వంకాయలు ఉన్నాయి, ఇవే యాడ్ చేస్తున్నాను. వంకాయలు అయితే ఉప్పు నీటిలో కడిగేసుకుని మంచిగా కట్ చేసుకుంటున్నాను. లేతగా ఫ్రెష్గా ఉన్నాయండి వంకాయలు కూడా. ఇలా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకుని వాటర్లో వేసుకుందాం. సాల్ట్ వాటర్లో వేసుకుంటే వంకాయలు అనేవి బ్లాక్ కలర్ రాకుండా ఉంటాయి. మనకి వాటర్ అయితే మరిగిపోతున్నాయి కదా. ఇప్పుడు వంకాయల్ని అందులో యాడ్ చేసేద్దాం. పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ నేను ఇక్కడ కట్ చేసుకున్నాను కదా, అలా పెట్టుకుందాం. మనకి వంకాయలు అయితే ఉడికిపోతున్నాయి. ఒకటి చూద్దాం, వంకాయ మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు గోంగూర శుభ్రంగా వాష్ చేసుకుని దాన్ని ఇందులో యాడ్ చేసేద్దాం. ఒక్కసారి కలుపుకుందాం. మన గోంగూర కూడా ఆల్మోస్ట్ ఉడుకుతుంది. కొంచెం గోంగూర టైం పడుతుంది ఉడకడానికి. గోంగూర కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని వంపేయాలి. ఈ వాటర్లో మనం వెండి పట్టీలు వేసుకుని తోముకుంటే వైట్గా వస్తాయండి. ఒకసారి ట్రై చేయండి, నేను మరొక వీడియోలో చూపిస్తాను మీకు. అయితే గోంగూర వాటర్ వంపేసాం కదా, ఇప్పుడు మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, పసుపు, కారం వేసుకుని కలుపుకొని ఉడికించుకుందాం. మళ్ళీ ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఉడకాలండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత అందులో వాటర్ ఏమైనా ఎక్కువ ఉంటే కొంచెం తీసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ అయితే ఎక్కువే పడుతుంది, ఎందుకంటే పుల్లగా ఉంటుంది కాబట్టి సాల్ట్ని పీల్ చేసుకుంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు పప్పు గుత్తితో మంచిగా అది మెత్తగా మెదుపుకుని ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకుని వెల్లుల్లిపాయలు వేసుకుని ఫ్రై చేసుకుని ఎండు రొయ్యలు కూడా వాష్ చేసుకుని మంచిగా అవి కూడా యాడ్ చేసి ఫ్రై చేద్దాం. అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి ఫ్రై చేసుకుందాం. ఇందాక వాటర్ మిగిలినాయి కదా, అవి అందులో యాడ్ చేసేసుకుని ఈ గోంగూరను అందులో యాడ్ చేసేద్దాం.
తాలింపు బాగా వేగిన తర్వాత వేస్తే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. మన గోంగూర ఎండు రొయ్యలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది ముందు రోజు కంటే కూడా సెకండ్ డే చాలా బాగుంటుందండి. మేమైతే ముందు రోజే లాగించేసాం. సెకండ్ డేకి ఇంకా ఇంకా బాగుంటుంది. టేస్ట్ చూసుకుని మనం సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.